మామూలు వ్యవసాయ పనులు అలా కుదరదు కదా! సాయంత్రం వరకు చేస్తారు మరి.
అదే ఇదివరకటి రోజుల్లో అయితే 8 గంటల డ్యూటీ ఉండేది.
హ్మ్. అవును. అవును.
తర్వాత వీళ్ళ దీన్ని బట్టి ఓట్ల కోసం అని టైములు తగ్గించుకురావడం ఇవన్నీ చేసుకోవచ్చు.
అదే తగ్గిచ్చారు. హ్మ్.
ఇప్పుడు సమస్య అది కాదు, ఫైనాన్షియల్ ఆస్పెక్ట్ గొడవ అవుతుంది.
హ్మ్. అవును.
వీళ్ళకి రెండు డబ్బులు వస్తున్నాయి, ఉపాధి హామీ ప్లస్ రైతుది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రైతుని కూడా నువ్వు డబ్బులు కూడా ఇయ్యయ్యా, ఇది నీ దగ్గర చేయించుకో అనేటటువంటి కాన్సెప్ట్ మంచిదే.
హ్మ్. హ్మ్.
అప్పుడు రైతు ఒక 300 ఇచ్చి ఉపాధి హామీ కింద 200 ఇస్తే మంచి పని, 500 వాళ్ళకి వస్తుంది పని.
హ్మ్. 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 హ్మ్.
కానీ వీళ్ళు అట్లా అనుకోరు, ఇది ప్రభుత్వం దగ్గర నుంచి నా హక్కు అనుకుంటారు.
హ్మ్. అవును.
రైతు దగ్గర నుంచి కూడా నాకు హక్కుగా 500 రావాలని కోరుకునే మనస్తత్వం ఉంటుంది.
ఖచ్చితంగా. అవును.
ఆ మనస్తత్వం ఉండటం వల్లనే ఏ ప్రభుత్వం ధైర్యం చేయలే ఇంతవరకు ఉపాధి హామీకి సంబంధించి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మొట్టమొదటిసారి పవన్ కళ్యాణ్ ఒక డేర్ చేశారు, చాలా మంచి ఆలోచన.
చేశారు. హ్మ్. హ్మ్.
ఇది సక్సెస్ అయితే వ్యవసాయానికి పనికి ఆహార పథకం కూడా అనుసంధానం చేశారంటే అసలు రాష్ట్రంలో విపరీతమైన చేంజ్ వస్తుంది.
హుహు. హ్మ్.
రైతుకి ఫుల్ కష్టం తగ్గుతుంది,
హుహు. హ్మ్.
రైతుకి బోల్డ్ అంత కష్టం తగ్గుతుంది.
అవును.
ఇప్పుడు రైతుకి ఏమైపోతుందంటే 500 నుంచి 500 మినిమం అడుగుతున్నారు, కోతలప్పుడు అట్లాంటప్పుడు 300 అడుగుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఏ ఊళ్ళు సిటీలకి దగ్గరలో ఉన్నటువంటి పల్లెటూళ్ళు అయితే 500 తక్కువ ఎవడు చేయట్లా, అసలు మనుషులు దొరకట్లా.
హ్మ్. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే అది రైతుకు ఉపయోగమా? కౌలు రైతుకు ఉపయోగమా?
అది అసలు ఎట్లాగిస్తారన్నది చూడాలి కదా.
హ్మ్.
బేసిక్గా ఎవరికైనా ఉపయోగమే,
అంటే కౌలు రైతుకి ఇది నిజంగా ఇది అమలైతే కౌలు రైతుకి పెద్ద మేలవుతది.
ఏ రైతుకైనా ప్రయోజనమే, ఇద్దరికి కూలీనే కదా.
హ్మ్. ఆ! అదే